Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్ నేచురల్ స్టార్ nani అన్నయ్య నటించిన సరిపోదా శనివారం సినిమా రివ్యూ. సరిపోదా శనివారమా? ఏం సరిపోవాలి శనివారము? అసలు శనివారం ఎందుకు అంటారా? మాకేం తెలుసండి బాబు. డైరెక్టర్ అన్నయ్య అలా ఫిక్స్ అయ్యాడు. సోమవారం మంగళవారం ఇలా ఏదైనా పెట్టుకోవచ్చు, పెద్ద ఫజిల్ ఏం లేదు అందులో. ఇక ఈ సినిమా విశేషాల్లోకి వెళ్తే బేసికల్గా ఇవాళ రేపు పోరగాళ్ళు వీకెండ్ వస్తే శనివారం బారుకో పబ్బుకో పోతూ ఉంటారు. కానీ మన హీరో అన్నయ్య మాత్రం ఫైటింగ్స్కి పోతూ ఉంటాడు. అదే ఎరైటీ. ఎందుకలా అంటే ముందే చెప్పుకున్నాం కదా ఆ డైరెక్టర్ అన్నయ్య అలా రాసుకు దొబ్బాడు అని. ఇక స్పాయిలర్స్ బొకా భోషానం అనే గోల చేయకండి, ఎందుకంటే ఇక్కడ ఉన్నదే ఒక పాయింట్, అది కూడా పరమా ప్రెడిక్టబుల్. ఇక అది కూడా చెప్పకుంటే ఏం చెప్పాలి అని యాంగ్రీ అవుతున్నారు ట్రేడ్ పండితులు. ఇక పాయింట్కి వస్తే మన హీరో అన్నయ్యకి చిన్నప్పటి నుంచి విపరీతమైన కోపం అన్నమాట. అక్రమాలు అన్యాయాలు అస్సలు సహించలేడు కామెడీగా. అందుకనే వాళ్ళ మమ్మీ ఒక మాట తీసుకుంటుంది, చూడు బాబు, నువ్వు పెద్దయ్యాక ఎలాగూ హీరో అవుతావు కాబట్టి ఫైటింగ్స్ గట్రా ఉంటాయి కాబట్టి నువ్వు అస్తమానం కాకుండా ఓన్లీ శనివారం మాత్రమే ఫైటింగ్స్ చేయాలి అని మాట తీసుకుని వెళ్ళిపోతుంది. ఇక మన హీరో అదే ఫాలో అవుతూ ఉంటాడు. లోకేష్ అన్నయ్యలాగా ఒక రెడ్ బుక్ పెట్టుకొని అన్యాకు కోపం తెప్పించిన వాళ్ళ పేర్లు ఆ రెడ్ బుక్లో రాసుకొని వారమంతా కోపాన్ని రీఛార్జ్ చేసుకొని శనివారం వెళ్ళి బ్యాంగ్ బ్యాంగ్ చేసి మళ్ళీ సండే నుంచి స్వామి వివేకానందలాగా మారిపోతూ ఉంటాడనమాట. హీరో అన్నయ్య ఈ రూల్ ఎంతలా పాటిస్తాడంటే ఎవరినైనా కొట్టేటప్పుడు టింగ్ టింగ్ అని గడియారం పన్నెండు దగ్గరికి వస్తే చాలు, ఎంత ఫైటింగ్లో ఉన్నా సరే మిడిల్ డ్రాప్ అయ్యేంత డిసిప్లిన్ పాటిస్తూ ఉంటాడు అన్నయ్య కామెడీగా. మరి హీరో ఇలా చేస్తుంటే వాళ్ళ డాడీ ఏం చేస్తూ ఉంటారంటారా? రెస్పాన్సిబుల్ డాడీ రోల్లో కనపడే కామెడీ రోల్లో కనిపించే మన ఇన్స్పెక్టర్ అగ్ని సాయికుమార్ అంకుల్ ఇంకా కామెడీ అన్నట్టు కొడుకుని పట్టుకొని నీకెందుకురా బడవా ఈ గొడవలని డిప్ప మీద రెండు పెక్కుండా అమ్మో శనివారం వచ్చేసింది, అమ్మో శనివారం వచ్చేసింది అని అందరికంటే ఎక్కువ కామెడీ చేస్తూ ఉంటాడు. ఇక ఇట్లాంటి హీరోని విలన్కి లింక్ పెట్టాలి కాబట్టి సారథి స్టూడియోస్లో సుంకలపాలెమో శనగలపాలెమో అదేదో పాలెం పేరుతో ఒక ఇలేజీ సెట్ ఉంటుంది. అందులో చాలామంది జూనియర్ ఆర్టిస్టులు గుడిసెలేసుకుని ఉంటూ ఉంటారు. ఇక మన విలన్ పోలీస్ సూర్య అన్నయ్య ఆ సెట్స్కి వెళ్ళి అస్తమానం ఆ జూనియర్ ఆర్టిస్టులని సాగుకొడుతూ ఉంటాడు. ఇక మన శనివారం అన్నయ్య ఛత్రపతిలో ప్రభాస్ లెవెల్లో ఇక సాలు అని ఫైటింగ్ చేయాలనుకుంటాడు, కానీ శనివారం కాదు కదా అని ఆగిపోతూ ఉంటాడు. ఇక మొత్తానికి ఆ క్లైమాక్స్ ఏదో శనివారం రావడంతో మన శనివారం అన్నయ్య ఆ విలన్ సూర్యాని జింతాక్ తాక్ చేసి తెల్లారి ఆదివారం రాగానే మనల్ని థియేటర్ నుంచి విడుదల చేసి ఇంటికి పంపించేస్తాడు. అదన్నమాట స్టోరీ. ఇక ఆర్టిస్టుల పెర్ఫార్మెన్సెస్ విషయానికి వస్తే మనకు తెలుసు కదా, మన న్యాచురల్ స్టార్ nani అన్నయ్యకి ఫేర్ అండ్ లవ్లీ క్యారెక్టర్సే బాగా సెట్ అవుతూ ఉంటాయని. కానీ ఎందులకో ఇలా అప్పుడప్పుడు యాక్షన్ స్టోరీలు తీసి అబ్బురపరుస్తూ ఉంటాడు. ఇక ఈ సినిమాలో nani అన్నయ్య పెర్ఫార్మెన్స్ గురించి చెప్పుకోవడానికి పెద్దగా ఏం లేదు. శనివారం దాకా అపరిచితుడిలో రాములాగా ఉంటూ శనివారం గంట కొట్టగానే ఓం భిక్షోపతి అని శతపతి అయిపోతూ ఉంటాడు. ఇక హీరోయిన్ ప్రియాంక మోహన్ విషయానికి వస్తే అసలు ఆమెకు రోల్ అర్థమయ్యే ఒప్పుకుందో లేక ఏదో ఒకట్లేని ఒప్పుకుందో అకియా పాపం హీరోయిన్ అయిన పాపానికి ఒక పాట కూడా లేదు.
పోనీ ఎరగదీసే పెర్ఫార్మెన్స్కి స్కోప్ అయినా ఉందంటే అది లేదు. ఒక ఇన్నోసెంట్ కానిస్టేబుల్ లాగా ఆ కరడుగట్టిన సిఐ సూర్యానియా పక్కన ఉంటుందంతే. ఇక ఇలన్ సూర్య అనియా విషయానికి వస్తే అసలు ఈ సూర్య అనియా గనక లేకపోయింటే ఈ శనివారం సెగ అస్సలు తట్టుకోలేకుందుము సుమీ అని భయపడుతున్నారు ట్రేడ్ పండితులు. అసలు సినిమాలో మనం ఎంటర్టైన్ అయ్యామన్నా, నవ్వామన్నా, కోపడ్డామన్నా అదంతా కూడా సూర్యానియా సెలవే. ఫర్ the first time హీరోని డామినేట్ చేసిన విలన్ ఈయనే అనడంలో అతిశయోక్తి కూడా లేదు. ఒకసారి ఈ సూర్యానియాని మైనస్ చేసి సినిమాను ఊహించుకుంటే వామ్మో అని వణికిపోతామంటే చెప్పొచ్చు ఈ సినిమాకి సూర్యానియా ఎంత పెద్ద అసెట్టో. ఇక సీనియర్ యాక్టర్ మన సాయి కుమార్ అంకుల్ విషయానికి వస్తే ఒకప్పుడు అగ్ని అని ఊగిపోయిన ఈయన ఇప్పుడు కూల్ బేబీ కూల్ అని కొడుకుని కూల్ చేసే రోల్లో అస్సలు చూడలేం. ఇక ఫైనల్గా డైరెక్టర్ వివేక్ ఆత్రేయ అనే విషయానికి వస్తే శనివారం అనే ఒకే ఒక పాయింట్ కాకుండా ఇంకా ఏదైనా రాసుకొని ఉంటే బాగుండు. ఎంతసేపు శనివారం రావడం, మన హీరో బయలుదేరడం, పన్నెండు అవడం, మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ శనివారం దాకా తొంగవడం. అసలు ఇది ఎంత ప్రెడిక్టబుల్గా మారిందంటే ఆ శనివారం ఫైట్ ఏదో పెట్టండి రా బాబు మేము ఇంటికి వెళ్ళిపోతామని ఆడియన్స్ ఇసుక్కున్నారంటే చెప్పొచ్చు. ఎంత flat and predictable screenplay రాసుకున్నాడు ఈ డైరెక్టర్ అనియా. ఇక ఫైనల్గా ఈ సినిమా శనివారం దాకైనా ఉంటుందో లేదో కాబట్టి ఇవాళ రేపు చూసేయండి ఒపాలి అని తుచ్చమైన ఉచిత సలహా ఒకటి ఇస్తున్నారు మన ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.